Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. సెప్టెంబర్ 29 సోమవారం మూలా నక్షత్రం రోజున సరస్వతి దేవిని మనం పూజిస్తూ ఉంటాము నవరాత్రుల్లో. భారతీయ సంస్కృతిలో శ్రీ సరస్వతీదేవి జ్ఞానము, విద్య, సంగీతము, కళలకు వాగ్దేవి యొక్క ఆరాధ్య దేవత. మరి విద్యార్థులు, కళాకారులు, గాయకులు, వక్తలు, రచయితలు అందరూ కూడా సరస్వతి దేవిని పూజించి విద్యా జ్ఞానాల్ని పొందుతూ ఉంటారు. ముఖ్యంగా మూలా నక్షత్రం రోజున అమ్మవారిని పూజించడం విశేష ఫలదాయిని. ఈ సందర్భంలో మనము అమ్మవారిని ఎలా పూజించుకోవాలి, ఫలితం ఏంటి, ప్రసాదాలు ఏంటి, అపశృతులు దొలితే ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మూల నక్షత్రం రోజున ఉదయమే స్నానం చేసి పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి ఇంటిని శుభ్రపరచుకుని పూజా గదిలో తెల్లటి వస్త్రాన్ని పరిచి అమ్మవారి విగ్రహం కానీ చిత్రపటాన్ని కానీ ప్రతిష్ఠించుకుని ముందు దీపాలు వెలిగించి గంధము, పసుపు, కుంకుమలు, అక్షంతలు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకోవాలి. అమ్మవారిని తెలుపు కానీ నీలం కానీ రంగు వస్త్రాలతో అలంకరించడం, వెండి కానీ ముత్యాల ఆభరణాలతో అలంకరించడం, పుస్తకం, వీణ, కమలం వంటి వస్తువులు అమ్మవారి ముందు ఉంచి పూజ చేయడం మరింత ఫలప్రదం. తెల్లని చామంతులు, అలాగే గడ్డి పూలు సరస్వతి దేవికి చాలా ప్రీతికరమైనవి. బిల్వదళాలు, ఎరుపు రంగు పూల్ని ఇక్కడ వాడడం కంటే తెలుపు రంగు పూల్ని వాడడం మంచిది. ఆకుపచ్చ తులసి దళాలను ఇక్కడ వాడకూడదు, ఎందుకంటే సరస్వతి దేవి తులసి పూజను స్వీకరించదని కొన్ని దగ్గరలో చెప్పడం జరిగింది. మరి పూజ చేసేవాళ్ళు తెలుపు, పసుపు, లేత నీలం రంగు వస్త్రాలు ధరించాలి. విద్యార్థులు ప్రత్యేకంగా తెలుపు రంగు బట్టలు ధరించి పూజ చేస్తే విద్యాభివృద్ధికి దోహదపడుతూ ఉంటుంది. మరి పాటించవలసిన నియమాల్ని చూస్తే పూజా సమయంలో మౌనం పాటించడం మంచిది. పుస్తకాలను, వాయిద్యాలను అమ్మవారి సమక్షంలో ఉంచి పూజించాలి. పూజలో సరస్వతి అష్టోత్తరం, సరస్వతి స్తోత్రం, యా కుందేందు తుషారహార ధవళ వంటి స్తోత్రాలని, శ్లోకాలని అన్ని కూడా పఠించుకోవాలి. విద్యార్థులు పుస్తకాలపై కుంకుమ, పసుపుతో తిలకం పెట్టి వాటిని అమ్మవారి పాదాల వద్ద ఉంచి పూజించుకోవాలి. పూజ అనంతరం పుస్తకాలను భక్తితో తిరిగి చదవడం మొదలు పెట్టుకోవాలి. విద్యలో స్పష్టత, జ్ఞాపక శక్తి పెరగడానికి కానీ, మాటలో మాధుర్యం, వాక్చాతుర్యం కలగడానికి కానీ, సంగీతము, కళలు, వాద్యాలు, సాహిత్యం అభివృద్ధి చెందడానికి, అలాగే చిన్నవారికి చదువులో ఆసక్తి పెరిగి పెద్దవారికి జ్ఞానాభివృద్ధి కలగడానికి, వంశంలో విద్యార్హతలు పెరిగి సంతతి సద్బుద్ధులు కలిగి ఉండడానికి మనము పూజ చేస్తూ ఉంటాం. మరి పూజా సమయంలో మాంసాహారం కానీ మద్యపానం కానీ నిషేధించాలి. ఎరుపు రంగు పూలు సమర్పించకూడదు. పూజా సమయంలో కోపం, ఆవేశం ప్రదర్శించకూడదు. పుస్తకాలను నేలపై పడేయరాదు, కాళ్లతో తొక్కరాదు. అలాగే పాలు, బెల్లం, పెరుగన్నం, సజ్జలతో చేసినటువంటి పాయసాన్ని సమర్పించాలి. వడలు, పులిహోర, సన్నని తీపి పదార్థాలు కూడా సమర్పించుకోవచ్చు. ఈ పదార్థాలను విద్యార్థులకు, పిల్లలకు పంచాలి. మరి పూజలో అపశృతి జరిగినట్టయితే ఓం ఐం సరస్వతి అయిన మహాని మంత్రాన్ని 21 సార్లు జపించుకోవడం, దీపం ఆరిపోతే మళ్ళీ దీపాన్ని వెలిగించి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించడం, పుస్తకం కానీ వాయిద్యం కానీ పడిపోతే వాటిని క్షమాపణ కోరి తిరిగి పూజాస్థలంలో ఉంచడం, మంత్రం తప్పుగా పలికితే పదం మర్చిపోయినా వెంటనే సరస్వతి క్షమాపణ స్తోత్రాన్ని చదువుకోవాలి. ఏదైనా పాత్ర విరిగినా నైవేద్యం పడిపోయినా కొత్త నైవేద్యాన్ని సమర్పించి పూజ కొనసాగించాలి. పూజానంతరం చిన్నారులకు విద్యావంతులైనటువంటి వస్తువులు, పెన్సిల్, పుస్తకం లాంటివి పరిహారంగా ఇవ్వండి, చాలా బాగుంటుంది. మరి నక్షత్రం మూలా నక్షత్రం రోజున ఈ సరస్వతీదేవి పూజ అత్యంత శ్రేష్టమైంది. ఈ పూజలో పవిత్రతతో పాటు నియమపూర్వకంగా మీరు చేసినట్టయితే విద్య, జ్ఞానము, కళలు, సంగీతము, వాక్చాతుర్యము, శ్రేయస్సు అన్నీ కలుగుతాయి. పూజలో ముఖ్యమైనది శుద్ధమైనటువంటి భక్తి మాత్రమే. భక్తితో చేసిన పూజ ఎప్పటికీ వృధా కాదని శాస్త్రవచనం. మరి మీ అందరికీ సరస్వతీదేవి యొక్క కృపా కటాక్షాలు కలగాలని, వాక్శుద్ధి లభించాలని కోరుకుంటూ నవరాత్రి శుభాకాంక్షలు.